అలాంటి వాడి నోరు కూడా పనిచేయట్లా దేవుడి ముందు. దేవుడి శక్తి ముందు ఏ నోర్లు, ఏ మాంత్రిక శక్తి, విద్యలు, ఏది గారడి విద్యలు, ఏ బలము కూడా సరిపోదు. హల్లెలూయా. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఇంకా నేను శపించలేను కానీ నీ డబ్బు వద్దు, నాకు ఏం వద్దు, నేను వెళ్ళిపోతున్నాను. అయితే ఒక సీక్రెట్ చెప్తా, వాళ్ళని ఏమి చేయలేవు, ఇజ్రాయేల్ని ఏం చేయలేవు, వాళ్ళని ఏం చేయొచ్చో నీకు ఒక మర్మం చెప్తానని చెప్పి వాళ్ళతో పాపం చేయించడానికి నువ్వు ఛాన్స్ ఉంటే అది చేయించు. అప్పుడు వాళ్ళు పాపం చేస్తారు కదా, అప్పుడు దేవుని కృప కోల్పోతారు వాళ్ళు. అప్పుడు నువ్వు నా శాపం పనిచేసిద్ది, నువ్వే నువ్వు వాళ్ళని ఏం చేయాలనుకుంటే అది చేయగలుగుతావు. అప్పుడు దాకా ఏమి చేయలేము. దేవుడు వాళ్ళ చుట్టూ కంచి వేశాడు. ఈ కంచి వాళ్ళ చుట్టూ ఉంది. వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, వాళ్ళు దేవునికి విధేయత చూపిస్తున్నారు, వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వాళ్ళ మీద దేవుడు అరచేయి అడ్డుగా ఉంది. నువ్వు నేనేం చేయలేవు, వాళ్ళతో పాపం చేపించు అని ఒక చెప్పేసి సలహా వెళ్ళిపోతాడు ఆ మాంత్రికుడైన బిలాము గారు. వెళ్ళిపోయాక బాలాకు గారు మంచిగా ప్లాన్ చేసి మిద్యాను, ఆ యొక్క దేశంలో ఉన్న మిద్యాను స్త్రీలని ఆ ఇజ్రాయేలు యవనస్తులు ఉన్న వాళ్ళ మీదకి పంపిస్తారు. అందమైన స్త్రీలు అనమాట వాళ్ళు, చాలా చక్కగా డెకరేషన్ చేసుకుని అందంగా రెడీ అయ్యి వాళ్ళు వెళ్ళంగానే ఇజ్రాయేలీలు అప్పటిదాకా మంచిగా ఉన్న వాళ్ళు ఏమవుతారంటే పడిపోతారు. అంతేకాదు, ఆ ప్రారంభంలోనే ఇంకొకటి వాళ్ళు చేశారు. ఏం చేశారంటే, ఇజ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో పాప వ్యభిచారము చేయసాగింది. రెండో వచనంలో అంటాడు, ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలవగా వీరు స్త్రీలను తమ దేవతల బలులకు ప్రజలు పిలవగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కారం చేరి. అంటే వాళ్ళు ఎక్కడికి పిలిచారంటే, వాళ్ళు పాపం చేశారు ఒకటి. పాపం చేసినప్పుడు ఆ స్త్రీ ఏం చెప్తే అదే అన్నారుగా, మా దేవతలకు బలిచ్చినవి అదే ఏదో చేస్తున్నాం. ఇక్కడ కూడా మనకి ఇన్వైటేషన్స్ వస్తూ ఉంటాయి, మేము ఈ సంబరం చేస్తున్నాము, లేకపోతే మేము మొక్కుకున్నాం, ఫలానా ప్రోగ్రాం చేసుకుంటున్నాం, మీరు కూడా రండి అని అనే సాంప్రదాయం అని కొన్ని వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఏమంటామంటే అలాంటివి మేము తినం కాబట్టి మేము రామని అవాయిడ్ చేస్తాం. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఓకే పద వస్తా అనేసి వెళ్ళి తినేశారంట. అప్పుడు విపరీతమైన కోపం వచ్చింది దేవుడికి. అప్పుడు తెగులు వచ్చింది వాళ్ళకి. ఏమొచ్చింది?
తెగులు.
తెగులు వచ్చింది. తెగులు వచ్చి చచ్చిపోతున్నారు. అంటే ఒక మన కరోనా తెగులు వచ్చినట్టుగానే ఒక వైరస్ ఎలా అయితే వచ్చిందో, తెగులు అంటేనే మొత్తం అంటు వ్యాధి లాంటిది, తెగులు అంటారు దాన్ని. అంటుకుని చచ్చిపోతుంటారు, ఇంకేం లేదు, దానికి ప్రత్యేకమైన ఏం అవసరం లేదు. చచ్చిపోతున్నారు. ఎంతమంది చచ్చిపోయారు అప్పటికి? ఇరవై నాలుగు వేల మంది చచ్చిపోయారు. మామూలు విషయం కాదండి, ఇరవై నాలుగు వేల మంది చచ్చిపోయారు ఇజ్రాయేల్ ప్రజలు.
ఇదంతా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అక్కడ కూర్చొని పెద్దలందరూ, మోషే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆలోచన చేస్తున్నారు, ఏం చేయాలి, దీనికి ఏంటి ప్రత్యామ్నాయం, ఏంటి మన వాళ్ళందరూ చచ్చిపోతున్నారు, దీన్ని ఏం చేయాలి, ఏం చేయాలి, ఇప్పుడు దేవుడి కోపాన్ని ఎలా ఆపాలి అని వీళ్ళందరూ ఆలోచించుకుంటా ఉండంగానే దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే నువ్వేం చేస్తావంటే ఇక్కడ అంటున్నాడు, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను నీ ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీ.
సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము.
వాళ్ళని ఏం చేస్తావు నువ్వు? ఎవరైతే వెళ్ళి పాపం చేశారో, ఎవరైతే వెళ్ళి అక్కడ భోజనాలు చేసి వస్తున్నారో, ఎవరైతే ఆ విగ్రహం అర్పించిన వాటిని తిని వస్తున్నారో, ఎవరైతే ఆ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నారో వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని తెచ్చి సూర్యునికి ఎదురుగా ఉరి తీసేసే అన్నాడు. వాళ్ళు నీ వంశంలో వాళ్ళైనా, నీ బంధువులైనా, నీ రక్త సంబంధికులైనా ఎవరైనా సరే ముందు నువ్వు ఈ పని చేయి అన్నాడు. ఈలోగా వీళ్ళు మీటింగ్ పెట్టారు. వీళ్ళందరూ ఇలా చేయమన్నాడు దేవుడు నాకు. అక్కడ ఉన్న నాయకులు ఉంటారు కదా, ఇప్పుడు ఇజ్రాయేల్ ప్రజల నాయకులు కొంతమంది ఉంటారు, వాళ్ళందరికీ చెప్తున్నాడు మోషే, ఇదిగో ఇలా చేద్దాం, మీ వంశంలో వాళ్ళైనా చంపేయండి, మీ వంశంలో వాళ్ళైనా చంపేయండి అని అక్కడ కొన్ని వాళ్ళకి చెప్తున్నప్పుడు వాళ్ళ ఎదురుగానే ఒకడు వచ్చాడంట. ఎంత ధైర్యం చూడండి వాడికి. ఒక ఎదురుగా ఒక స్త్రీని తీసుకొచ్చి వాళ్ళు ఎదురుగా ఉండంగానే వాళ్ళు అక్కడ మీటింగ్ పెట్టిందే ఆ విషయం గురించి. ఎంత ధైర్యమో, ఎంత నిర్లక్ష్యమో, ఎంత బరితెగింపో అనుకోవాలి చెప్పాలంటే ఆ వ్యక్తికి. ఆ ఎవరు అనుకున్నారు మనం ఆ తీసుకొచ్చిన వ్యక్తి ఇశ్రాయేలీలో ఒక నాయకుడు. మళ్ళీ అంటే వాళ్ళలో ఉన్న ఇశ్రాయేల్ ప్రజల్లోనే ఒక పదవిలో ఉన్నవాడు, ఒక అధికారిగా ఉన్నవాడు, ఒక బాధ్యత కలిగిన వాడు. ఏ భారం లేకుండా అయ్యో ప్రజలు చచ్చిపోతున్నారే, ఒక ఆర్డినరీ పీపుల్ తప్పు చేశారంటే అది వేరే విషయం. ఇక్కడ ఒక పదవిలో ఉండే ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉన్నవాడే ఒక స్త్రీని తీసుకొని వాళ్ళ ముందు వీళ్ళు ఇంకా మీటింగ్ జరుగుతుంది ఇక్కడ, ఇలా చంపేయాలి అని దేవుడు చెప్పాడు అని మాట్లాడుకుంటున్నాం, కానీ వాళ్ళ ముందు తీసుకుని వెళ్తున్నారంట ఒక స్త్రీని. వీళ్ళందరూ చూస్తున్నాం కానీ వీళ్ళందరూ ఆశ్చర్యపడుతున్నారు, ఏంటి ఇలా చేస్తున్నాడు అని. అదంతా అక్కడ ఉంది. ఇదంతా జరుగుతుండగా స్త్రీని తోడుకొని వచ్చెను. యాజకుడైన అహరోను మనుమడు ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు అది చూచి ఏం చేశాడంటే వెళ్ళిపోయి వాళ్ళ వెనకాల వెళ్ళి వాళ్ళు ఎక్కడ పాపం చేస్తున్నారో అక్కడ ఒక ఈటు పట్టుకుని ఇద్దరిని కలిపి ఒకటే పోటు.
సమాజంలో.